సోషల్ మీడియాలో అసభ్య పోస్టుల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అన్నట్టుగా ఉంది పరిస్థితి. అధికారాన్ని అడ్డం పెట్టుకుని చెలరేగిపోయే వాళ్ళ సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. ప్రత్యర్థుల మీద అసభ్య పోస్టులు పెడుతూ ప్రభుత్వ పెద్దలకి దగ్గరయ్యేందుకు నీచమైనటువంటి మార్గాన్ని ఎంచుకుంటున్నారు. గతంలో వైసీపీ హయాంలో టీడీపీ, జనసేన పెద్దల కుటుంబ సభ్యుల మీద అసభ్యకర పోస్టులు పెట్టిన వాళ్ళంతా ఇప్పుడు మూల్యం చెల్లించుకుంటున్నారు. తప్పుడు పని చేసిన వాళ్ళు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే. అయితే ఆ సాకుతో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను తప్పుపట్టే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టడం అభ్యంతరకరం. అలాంటి చర్యల్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంటే మంచిది. లేదంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం కూటమి అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ జగన్తో పాటు కొందరు వైసీపీ నేతల కుటుంబాల్లోని మహిళల మీద నీచమైన పోస్టులు పెడుతున్నారు. యూట్యూబ్ డిబేట్స్లో వైఎస్ జగన్ కుటుంబ సభ్యులతో పాటు వైసీపీ నేతల కుటుంబాల మీద సభ్య సమాజం సిగ్గుపడేలా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాటి మీద ఫిర్యాదులు చేస్తున్నా పోలీసులు చర్యలు తీసుకోవట్లేదని బాధితులు వాపోతున్నారు. ఇలాంటి వ్యక్తులను ప్రభుత్వమే పరోక్షంగా ప్రోత్సహిస్తోందన్న అభిప్రాయం కూడా ఉంది. వైసీపీ నాయకుల కుటుంబాల్లోని మహిళల మీద అసభ్య పోస్టులు పెట్టినా కేసులు నమోదు చేసి శిక్షిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అయినా అమలుకు మాత్రం నోచుకోవట్లేదు. ఇవన్నీ ప్రచారానికే పనికొస్తున్నాయి. గతంలో ప్రత్యర్థుల మీద అసభ్య పోస్టులు పెట్టే వాళ్ళ మీద ప్రభుత్వ పెద్దలు చర్యలు తీసుకోకుండా తప్పు చేశారు. ఇప్పుడు అంతకు మించి కూటమి పెద్దలు తప్పు చేస్తున్నారన్న చర్చకి తెరలేచింది. అధికారంలో ఎవరున్నా అసభ్య అనాగరిక చర్యల మీద తప్పక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మంచి సమాజాన్ని ఏర్పాటు చేసుకుంటే అందులో జీవించే ప్రతి ఒక్కరూ రాజకీయాలు, అధికారంతో సంబంధం లేకుండా సంతోషంగా ఉంటారు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. పాలకులు మారినా విధానాలు మారినా అవే కొనసాగుతున్నాయి. ప్రస్తుత పరిపాలనా విధానాలు ఎలా ఉన్నాయంటే అధికారంలోకి వస్తే తప్ప తమ మీద అసభ్య పోస్టులు పెట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. సుదీర్ఘ రాజకీయ పరిపాలనా అనుభవం ఉందని చెప్పుకునే చంద్రబాబు అందుకు తగ్గట్టు హుందాగా ప్రవర్తించే అవకాశం లేదా అనే ప్రశ్న పౌర సమాజం నుంచి వస్తుంది. ఇప్పుడు ఎవరైతే వైఎస్ జగన్ ఆయన పార్టీకి చెందిన కుటుంబ సభ్యుల మీద దుర్గార్మ దుర్మార్గమైన పోస్టులను సోషల్ మీడియాలో పెడుతున్నారో భవిష్యత్తులో వారు ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఎందుకు గుర్తించట్లేదు? కనీసం వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు చూసైనా గుణపాఠం నేర్చుకోవాలనే ఆలోచన రాకపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఎప్పుడూ ఇదే కాలం ఉండదు. చేతులు కాలాక ఆకులు పట్టుకునేటువంటి పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు.